చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక.
తాగునీరే ఏడుంది, కూలీ రైతన్నల బతుకే పొలమై అందింది.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని దొరవులపాలెం పంచాయతీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్థానిక నాయకులు అనిల్ రెడ్డి, సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో సోమిరెడ్డి ఘన స్వాగతం పలికిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని పథకాలను స్థానిక ఓటర్లకు తెలియజేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సోమిరెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి కాదు, మినిస్టర్ ఆఫ్ మనీ కల్చర్ అని విమర్శించారు. ఆదాని కృష్ణ పోర్టు నుంచి కంటైనర్ టెర్మినల్ తరలిపోతే మంత్రి పదవి ఎమ్మెల్యే పదవిలో ఉండాలన్న కాకాని మాట నిలబెట్టుకుని రాజీనామా చేయాలని అన్నారు. ముత్తుకూరు మండలంలోని నివాసాలు కాలుష్యంతో నిండిపోయి ప్రజలు విలవిలలాడుతున్న మంత్రి కాకానికి పట్టదు. దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజల కష్టాల గురించి స్పందించే తీరిక లేదు మంత్రికి లేదని ఎద్దేవా చేశారు. దొరవలపాలెం గ్రామ పంచాయతీలో 5 సంవత్సరాల తర్వాత ప్రచారానికి వచ్చిన సందర్భంగా నా మీద మీరు చూపిస్తున్న ప్రేమ, అభిమానానికి మీకు రుణపడి ఉంటానని స్థానిక ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన మాజీ మంత్రి సోమిరెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పల్లం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, బీజేపీ నాయకులు సురేందర్ రెడ్డి, రవికుమార్ రెడ్డి, మునిరెడ్డి, సంతోష్ రెడ్డి, పేర్నేటి రామ్మోహన్ రెడ్డి, మురళీరెడ్డి, ముత్తుకూరు సుధాకర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
40 ఏళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టలే, 40 ఏళ్ళు తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టలే. అందుకని ఈ ఒక్కసారి అన్నీ పక్కన పెట్టేయండి. మీ తమ్ముడు పోటీ చేస్తున్నాడు, మీ అన్న పోటీ చేస్తున్నాడు, మీ బిడ్డ పోటీ చేస్తున్నాడు. అదొక్కటే ఇది పెట్టుకోండి, ఆశీర్వదించి గెలిపించండి. మన సోదరులందరూ మన పార్టీలో చేరారు. వాళ్ళందరూ చేరి రాన్న ఊరికి అన్నారు. ఎలక్షన్ వచ్చింది కాబట్టి వచ్చా. ఎందుకంటే ఇది ఒక కుటుంబం లాగా పెరిగాము. వెయిట్ చేస్తాం వెయిట్ చేస్తాం అని వెయిట్ చేసాం. ఈరోజు మీరందరూ కూడా నన్ను భారీగా ఆశీర్వదించి స్వాగతం పలికారు. మీ మేలు నేను మర్చిపోలేనని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.